దేశంలో బీజేపీ ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో అమాయక గిరిజనులు హతమార్చుతుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనవేని సాంబశివరావు ఆందోళన వ్యక్తం చేశారు. వెంటనే కగార్ను నిలిపివేయాలంటున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కుననేని సాంబశివరావుతో మా ప్రతినిధి Arun Kumar face to face.
జరుగుతున్నటువంటి సిపిఐ జిల్లా నాలుగో మహాసభలో పాల్గొనడానికి కూడా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా కూడా శాసనసభ పక్ష నేత కూనంనేని సాంబశివరావు గారు ఆయన అడిగి రాష్ట్ర రాజకీయాలలో అంటే రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలకు సంబంధించి కూడా ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుని సార్ చెప్పండి. నిజంగా కూడా ఇవాళ రాష్ట్రంలో అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటే ముఖ్యంగా కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా తెలంగాణ సంబంధించిన నీటి వాటాను కూడా ఇక్కడ ప్రభుత్వానికి తెలియకుండా తరలించే ప్రయత్నం చేస్తామని ఒక పక్కనేమో రాష్ట్ర ప్రభుత్వం చెప్తాను, కానీ అది గతంలోనే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఒప్పందాలు జరిగినాయైతే ముఖ్యమంత్రి చెప్తున్నారు. నిజంగా కూడా ఈ రెండింటి పరిణామాల దృష్టిలో కూడా సిపిఐ స్టాండ్ ఏంది, ఆ బనకచర్ల విషయంలో ఏం చెప్పదలుచుకుంది?
మేము మేము ఈ అంశం వివాదం మొదలైన దగ్గర నుంచి చెప్తా ఉన్నాం. ఈ నీటిపైన అందరి హక్కు ఉంటుంది. అందులో మన తెలంగాణలో పారుదల ఎక్కువ ఉంటుంది, పరివాహక ప్రాంతం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ నీటిని ఇది వరద నీళ్లు వృధాగా పోతాయనే పేరుతో ఆంధ్రప్రదేశ్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. దీనికి సంబంధించి ఇద్దరు కూర్చోవాలి, మాట్లాడుకోవాలి. అదేవిధంగా మనకి ఎంత వాటా వస్తుందో కేంద్రం కూడా ఇన్వాల్వ్ అవ్వాలి. మన వాటా మనకి ఇచ్చినాకే అప్పుడు వాళ్ళకి ఏదైనా నీళ్లు పోతే వాళ్ళు ప్రాజెక్టు కట్టుకోవచ్చు. ఇప్పుడేంటి, నీళ్లు వెళ్ళిపోతాయి. ఇప్పుడు ముందు వాళ్ళు ప్రాజెక్టు కట్టుకుంటారు, తర్వాత మనకు అవసరం అవుతాయి. మనం ఇప్పుడు ఇప్పుడు శ్రీరామ్ సాగర్ కూడా అప్పుడప్పుడు ఎండిపోతానే ఉంటుంది. అది కూడా ఆ కింద కలిసిన దగ్గర శబరి లేకపోతే ఇంద్రావతి, ఆ తర్వాతే నిండుగా ఉంటుంది. పైన మీ ప్రాంతం ఏమి అంత ప్రాణహిత ఉంటే మళ్ళీ ఉంటుంది. అందుకని ఈ నీళ్లు కూడా ఎప్పుడు గ్యారంటీ అనుకోవద్దు మనం. అటువంటిప్పుడు తప్పనిసరి అయితే మనకు నీళ్లు కావాలనుకున్నప్పుడు, ప్రాజెక్టులు కట్టుకోవాలనుకున్నప్పుడు వాడు ముందు నిర్మించుకుంటాడు. ముందు నిర్మించుకున్నాడికి సహజమైన హక్కు ఉంటుంది, అది న్యాచురల్ జస్టిస్. అది మేము నిర్మించుకున్నాం కాబట్టి మా వాటా మేము ఇవ్వమంటాం. అందువల్ల అటువంటి తప్పులు జోలికి వెళ్లకుండా ముందే మాట్లాడుకుని జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరం ఉంది. kcr ఇందులో ఎంత మేరకు ఇన్వాల్వ్ అయ్యాడు, ఏం జరిగింది, ఇవన్నీ ఊహాగా నాకు తెలియదు. తెలవదు నేనేం చెప్పను. రాజ్యాంగం ప్రకారం చేయండి అని అడుగు.
Right, thank you sir. ఇదైతే ఏదైతే కూనంనేని సాంబశివరావు తెలుపుతున్నటువంటి పరిస్థితి ఏదైతే ముఖ్యంగా కూడా ఏదైతే బనకచర్ల విషయంలో బనకచర్ల అనేటువంటిది సున్నితమైన సమస్య, ఈ సమస్యను కూడా ఖచ్చితంగా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఖచ్చితంగా అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి కూడా దీని మీద అభిప్రాయాలు సేకరించాలని అయితే తెలుపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా కగారు విషయానికి వస్తే కూడా కగారు విషయంలో కూడా ఇప్పటికే కూడా ఆల్ పార్టీస్ కూడా ఏదైతే కేంద్రానికి విన్నపించినా కూడా ఇప్పటివరకు కగారు ఆపేటువంటి ప్రయత్నం చేయదు. ఆ కగారు పేరుతో కూడా అమాయక గిరిజనులు కూడా హత్య చేసే హత్య చేస్తుందని కూడా ఏదైతే సిపిఐ కార్యదర్శి సాంబశివరావు తెలుపుతున్న పరిస్థితి. ఇప్పటికైనా కూడా కగారు ఆపాలి, మావోయిస్టులతో చర్చలు జరపాలని వీళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Satish Arun Kumar, Raj news, Mancherial జిల్లా.
ఇవి బులెటిన్ అప్డేట్స్. Keep watching.